హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు శివమల్లుడి కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ హంసతూలికా తల్పంపై శయనించి సుందర స్వప్నాలతో తేలియాడవలసిన నువ్వు ఈ శ్మశానంలో కాటికాపరిలా ఊడిగం చేయటం చూస్తుంటే విధి బలీయం అంటే ఇదేనేమో అనిపిస్తున్నది. సహజంగా కాంతా కనకాల కోసమే ప్రతి పురుషుడు ఆరాటపడతాడు. నీ ధోరణి చూస్తుంటే ఏ స్త్రీ హృదయాన్ని జయించడం కోసమో ఇన్ని కష్టాలకు గురి కావటం లేదు కదా అన్న శంక కలుగుతున్నది. అయితే ఇంత ఓర్పుతో పట్టుదలతో కార్యసాధనకు పూనుకున్న నువ్వు ఆఖరి క్షణంలో శివమల్లుడిలాగా మనసు మార్చుకొని వెర్రివాడిలాగా ప్రవర్తించి శ్రమ ఫలితాన్ని మరొకరి పాలు చేయగలవేమో అని అనుమానంగా ఉంది. నీకు హెచ్చరికగా ఉండేటందుకు అతడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము ప్రణవపురాన్ని విజయసేనుడు అనే రాజు పాలించేవాడు. ఆయన సహృదయుడు, పరిపాలనా దక్షుడు. ప్రణవపురానికి పడమర దిశగా అరణ్య ప్రాంతంలో ఒక గిరిజన గూడెం ఉండేది. యుద్ధ సమయాల్లో ఆ గిరిజనులు విజయసేనుడికి సాయపడేవాళ్లు. ఆ గిరిజన గూడెం నాయకుడి పేరు శంభునాథుడు. అతడి కుమారుడు శివమల్లుడు విలువిద్యలో మహానేర్పరి. అరణ్యంలో మెరుపు వేగంతో పరిగెత్తే జింకనైనా పులినైనా ఒకే ఒక బాణం దెబ్బతో నేలకూల్చేవాడు. ప్రణవపురానికి పొరుగునే ఉన్న కైవల్యపురి రాజు ధీరసేనుడు విజయసేనుడికి సామంతరాజు. ఒకనాడు ధీరసేనుడి కుమార్తె యువరాణి అమృతవల్లి తన చెలికత్తెలతో వనవిహారానికి బయలుదేరింది. ఆమె ఉన్న రథము గిరిజనగూడెం ప్రాంతాన వెళుతూ ఉండగా ఒక అడవి మామిడి చెట్టు పైనుంచి భయంకరమైన కొండ చిలువ ఒకటి యువరాణి పైకి దుమికి మింగటానికి ప్రయత్నించసాగింది. యువరాణి ప్రాణభయంతో కంపించిపోతూ పెద్దగా ఒక కేక పెట్టింది. రథసారథి చిలికత్తెలు హడలిపోయి రథం మీద నుంచి కిందకు దూకి రక్షించమంటూ కేకలు వేయసాగారు. ఆ సమయంలో ఆ ప్రాంతానికి వేటకు వచ్చిన విజయసేనుడు ఈ ఆర్తనాదాలు విని గుర్రం మీద వేగంగా అటుకేసి వచ్చి ఆ దృశ్యం చూసి నిర్విణ్ణుడయ్యాడు. అతనికి రథానికి దాదాపు రెండు వందల గజాల దూరం ఉంది.
బాణం వేసి కొండ చిలువను హతమారుద్దామంటే గురి తప్పి బాణం ఆ సౌందర్య రాశికి తగలవచ్చు. ఏమి చేయటమా అని విజయసేనుడు మదన పడుతున్నంతలో కేకలు విని పరుగు పరుగున వస్తూనే శివమల్లుడు అమ్ముల పొది నుంచి ఒక బాణం తీసి కొండ చిలువ తలకు గురిచేసి వదిలాడు. బాణము ఝుంకారనాదం చేస్తూ పోయి కొండ చిలువ తలకు తగిలింది. ఆ మరుక్షణము కొండ చిలువ మెలికలు తిరుగుతూ నేల మీద పడింది. అమృతవల్లి ప్రాణాపాయం నుంచి బయటపడింది. తర్వాత తనను సమీపించిన శివమల్లుణ్ణి కృతజ్ఞతాపూర్వకంగా చూస్తూ ఆమె, నేను కైవల్యపుర యువరాణి అమృతవల్లిని. నీ కారణంగా నేను ప్రాణాపాయం నుంచి రక్షించబడ్డాను. ఎంతో కృతజ్ఞురాలిని. నీ సహాయానికి విలువ కట్టలేకపోయినా నా తృప్తి కోసము ఈ రత్నాల హారం తీసుకో అంటూ తన మెడలోని హారాన్ని తీసి శివమల్లుడికి అందించింది. హారం తీసుకొని తనను కన్నార్పకుండా చూస్తున్న శివమల్లుడితో యువరాణి, వీలు చూసుకొని ఒకసారి రాజధానికి రా, నిన్ను నా అంగరక్షకుడిగా నియమించమని నాన్నగారికి చెబుతాను. నీకు అభ్యంతరం లేకుంటేనే సుమా అంది మందహాసంతో. ఈ దృశ్యం చూసిన విజయసేనుడి మనసు ఈర్ష్యతో భగ్గుమనది. రాజకుమారి కనీసం తన వైపు కూడా చూడకపోవటం అతడికి మరింత బాధ కలిగించింది. రాజధాని చేరిన విజయసేనుడికి యువరాణి అమృతవల్లి రూపమే కనుల ముందు కదలాడసాగింది. ఆమెని వివాహమాడని జీవితము వ్యర్థమనిపించింది. యువరాణి తన సామంతురాజు కుమార్తె, తను వివాహమాడతానంటే తప్పక సమ్మతిస్తుంది అనుకున్నాడు. ఒకవేళ అందుకు అంగీకరించకపోతే కారణం శివమల్లుడై ఉంటాడు. ఇలా విజయసేనుడు ఊహాగానాల్లో మునిగి తేలుతూ ఉండగా వేగులు శివమల్లుడు యువరాణి అంగరక్షకుడుగా నియమించబడ్డాడన్న వార్త తెచ్చారు. ఇక ఆలస్యం చేస్తే యువరాణి తనకు దక్కదన్న ఆలోచన కలిగింది విజయసేనుడికి. అతడు అమృతవల్లి తండ్రి ధీరసేనుడికి ఒక లేఖ రాస్తూ అందులో అమృతవల్లిని తనకిచ్చి వివాహం చేయాలని కోరుతూ, ఒకవేళ అతడు అందుకు అంగీకరించడేమోనన్న అనుమానంతో అలా కాని పక్షంలో కైవల్యపురిని జయించి అయినా యువరాణిని చేపట్టక మాననని ఉదహరించి లేఖను ఒక దూత ద్వారా ధీరసేనుడికి పంపాడు. ఆ లేఖను చదివిన ధీరసేనుడు ఆనందంతో ఉబ్బితబ్బయి దాన్ని తన కుమార్తెకు ఇస్తూ, చూడమ్మా, మహారాజు నిన్ను వివాహమాడదలిచాడు, నీ అదృష్టం పండింది అన్నాడు.
లేఖను చదివిన అమృతవల్లి ముఖం కోపంతో జేవురించింది. ఆమె కొద్దిసేపు మౌనంగా ఉండి తండ్రితో, నాన్న, ఈ లేఖ ఒక రాజు తన సామంతుడికి చేసే హెచ్చరికలాగుంది తప్ప నాపై ఆయనకు నిజమైన అనురాగం ఉన్నట్లు కనిపించడం లేదు. ఇలాంటి అహంభావిని వివాహమాడి నేను సుఖపడలేను అని తానే స్వయంగా జవాబు రాసి దూత ద్వారా విజయసేనుడికి పంపించింది. అమృతవల్లి లేఖ చదివిన విజయసేనుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. లేఖలోని సారాంశం ఏమిటంటే, ప్రస్తుతం నేను వివాహం చేసుకునే ఆలోచనలో లేను, మన్నించండి. నన్ను బలవంతంగా వివాహమాడాలనే ఆలోచనను విరమించండి. మీ పెద్ద సైన్యంతో మా రాజ్యాన్ని జయించటం మీకు చిటికలో పని. అయితే మా రాజ్యాన్ని గెలిచినంత మాత్రాన నా హృదయాన్ని గెలిచినట్టు కాదు కదా. ఆలోచించి సరి అయిన నిర్ణయాన్ని తీసుకోండి. ఈ లేఖను ఒకటికి రెండుసార్లు చదివిన తర్వాత విజయసేనుడికి ఆవేశం తగ్గి స్థిమితంగా ఆలోచించాడు. పరస్పరమైన ఆకర్షణ ప్రేమానురాగాలతో కాక తన సైనిక బలంతో భయపెట్టి యువరాణిని వివాహమాడదలచటం పెద్ద పొరపాటని, రాజోచితం కాదని అతడు గ్రహించాడు. తన కుమార్తె రాసిన లేఖ చదివి ఆగ్రహించి విజయసేనుడు తన రాజ్యం మీదకు దండెత్తి రాగలడని ధీరసేనుడు భయపడ్డాడు. కానీ రెండు మూడు నెలలు గడిచినా అలా జరగకపోయేసరికి విజయసేనుడు మరొక యువతిని పరిణయమాడదలిచాడేమో అనుకున్నాడు ధీరసేనుడు. అయితే అమృతవల్లి అతడితో, నా ఊహ నిజమైంది నాన్న. నా లేఖ చదివిన విజయసేనుడు యుద్ధ ప్రయత్నాలను విరమించి నన్ను మరింత గాఢంగా ప్రేమిస్తాడని ఊహించాను. అలాగే జరిగింది అన్నది. కొంతకాలం గడిచాక ఒకనాటి సాయంత్రపు వేళ అమృతవల్లి ఉద్యానవనంలో తిరగసాగింది. శివమల్లుడు ఉద్యాన ద్వారం వద్ద నిలబడి ఉన్నాడు. అమృతవల్లి అటూ ఇటూ తిరుగుతూ ఒకచోట ఎండుటాకుల మధ్య పడుకుని ఉన్న సర్పం మీద కాలు మోపింది. వెంటనే సర్పం కసిగా ఆమె పాదం మీద కాటు వేసింది. అమ్మా అంటూ ఆర్తనాదం చేసి అమృతవల్లి కుప్పకూలిపోయింది. వెంటనే శివమల్లుడు మెరుపు వేగంతో అక్కడికి వచ్చి పక్కన ఉన్న పూపొదల్లోకి జరజరా పాకిపోతున్న రక్తవర్ణ సర్పాన్ని కత్తితో రెండు తుండాలుగా నరికాడు. ఈ వార్త విని రాజు, రాణి, చెలికత్తెలు అక్కడికి వచ్చారు. శివమల్లుడు అప్పటికే రాజవైద్యుణ్ణి వెంటబెట్టుకుని వచ్చాడు.
రాజవైద్యుడు మరణించిన పామును చూసి దిగ్భ్రాంతి చెందాడు. ఆయన అమృతవల్లి పాము కాటుకు గురైన పాదానికి ఏదో పసరు రాసి ధీరసేనుడితో, మహారాజా, యువరాణి గారికి కాసేపట్లో స్పృహ వస్తుంది. కానీ ఆమె విషప్రభావం వల్ల శాశ్వతంగా అంధురాలైతుంది. ఆమెను కాటు వేసింది మామూలు సర్పం కాదు, రక్తబీజమనే మహాసర్పం. ఇక్కడికి ఈశాన్య దిశలో యాభై ఆమడల దూరాన గల రక్త పిపాసి కొండల్లో మాత్రమే ఈ సర్పాలు నివసిస్తాయని విన్నాను. అటువంటి అరుదైన సర్పము మన ఉద్యానవనంలో ప్రత్యక్షం కావటం యువరాణి వారి దురదృష్టం అన్నాడు. ఇంతలో స్పృహలోకి వచ్చిన యువరాణి కళ్ళు నులుముకొని చూసి, శివమల్లా, నాకేమీ కనిపించడం లేదు, నేను అంధురాలనైపోయాను అన్నది గద్గద స్వరంతో. శివమల్లుడు ఏమని బదులివ్వాలో తెలియక దోషిలాగా తలదించుకున్నాడు. రాణి కుమార్తెను అక్కున చేర్చుకొని బావురుమన్నది. రాజు దుఃఖాన్ని దిగమింగుకుంటూ, వైద్యశేఖర, యువరాణికి చూపు వచ్చే మార్గమే లేదా అన్నాడు. రాజవైద్యుడు గొంతు సవరించుకొని, రక్తబీజ సర్పం కాటుకు గురైన వారికి పోయిన దృష్టి రావాలంటే ఒకే ఒక మార్గం ఆయుర్వేద గ్రంథంలో తెలపబడింది. సర్పగంధి పుష్పాన్ని కళ్లకు తాకించాలి అన్నాడు. మరి ఎందుకింత ఆలస్యం? వెంటనే ఆ పనేదో చేయండి అన్నాడు రాజు ఎంతో ఆతృతగా. రాజవైద్యుడు నిట్టూర్చి, మహారాజా, ఇంతకు ముందే విన్నవించాను. ఎవరైనా సాహసించి వెళ్ళి నేర్పుగా రక్తపిపాసి కొండల వద్ద గల ఒక కాళికాలయం దాపున ఉన్న సర్పగంధి వృక్షం నుంచి దాని పుష్పాన్ని తీసుకురావాలి. బాల్యంలో మా తాతగారు చెప్పగా విన్నాను. ఆ వృక్షము యాభై సంవత్సరాలకు ఒక పుష్పం మాత్రమే పూస్తుందట. అది చికిత్సకు ఒకసారి మాత్రమే ఉపయోగిస్తుంది. దాదాపు నూరడుగులు ఎత్తు పెరిగే ఆ మహావృక్షం చుట్టూ రక్తబీజ సర్పాలు సంచరిస్తూ ఉంటాయట. వాటి బారిన పడకుండా ఆ పుష్పాన్ని సంపాదించటం కష్టసాధ్యం అన్నాడు. రాజు కాసేపు ఆలోచించి సర్పగంధి పుష్పాన్ని సంపాదించి యువరాణికి తిరిగి చూపు తెప్పించిన మహావీరుడికి ఆమెనిచ్చి వివాహం జరిపిస్తానని రాజ్యమంతా చాటింపు వేయించండి అని చెప్పాడు. వెంటనే శివమల్లుడు, మహారాజా, ఆ సర్పగంధి పుష్పాన్ని సాధించుకురావటానికి ప్రయత్నిస్తాను, నన్ను ఆశీర్వదించండి అన్నాడు. నీకు జయం కలుగుగాక అని రాజు అతన్ని ఆశీర్వదించాడు.
శివమల్లుడు అశ్వశాలలోని ఒక ఉత్తమ జాతి అశ్వాన్ని అధిరోహించి వాయువేగంతో రక్తపిపాసి కొండలకేసి బయలుదేరాడు. ఈ సంగతి మర్నాటి ఉదయానికే ప్రణవపురి రాజైన విజయసేనుడికి వేగుల ద్వారా తెలిసింది. వెంటనే విజయసేనుడు మరొక ఆలోచన లేకుండా సర్పగంధి పుష్పం కోసం బయలుదేరాడు. శివమల్లుడు రాత్రివేళ కొన్ని గంటలు మాత్రమే ఏ చెట్టు కిందో నిద్రపోతూ వారం రోజులు ప్రయాణించి చివరికి శిథిల కాళికాలయం పక్కన ఉన్న సర్పగంధి వృక్షాన్ని చేరుకున్నాడు. ఆకాశాన్ని అంటేటట్లున్న ఆ వృక్షం చుట్టూ అసంఖ్యాకంగా రక్తబీజ సర్పాలు తిరుగుతూ ఉన్నాయి. వాటి బారిన పడకుండా వృక్షాన్ని సమీపించటం అసాధ్యమని శివమల్లుడు గ్రహించాడు. ఆకులు కొమ్మలు అంతగా లేని ఆ చెట్టు చిటారున ఆకాశంలో నక్షత్రంలాగా ఒకే ఒక సర్పగంధి పుష్పం అరుణవర్ణంలో మెరిసిపోతూ కనిపించింది. శివమల్లుడు పుష్పం కేసి కొద్దిసేపు కన్నార్పకుండా చూసి తర్వాత వింటికి బాణం సంధించి పుష్పం కేసి వదిలాడు. బాణము పుష్పానికి గురిగా తగిలి గాలిలో తేలుతూ వచ్చి క్రింద పడింది. వెంటనే విషసర్పాలు దాని చుట్టూ గుమిగూడాయి. ఇప్పుడు ఏం చెయ్యాలో పాలుపోని శివమల్లుడు పుష్పం కేసి అయోమయంగా చూస్తూ అలాగే ఉండిపోయాడు. ఇంతలో అతడికి దగ్గరలో గుర్రపు డెక్కల చప్పుడు వినిపించింది. కాసేపటికి గుర్రాన్ని అధిరోహించిన విజయసేనుడు అక్కడికి వచ్చాడు. అతడు గుర్రం దిగకుండానే సర్పాల మధ్య పడి ఉన్న సర్పగంధి పుష్పాన్ని చూసి, ఓహో, నాకంటే ముందే వచ్చి పుష్పాన్ని కొట్టావన్నమాట అన్నాడు శివమల్లుడి వైపు తలదిప్పి అసూయగా. మీరు ఇక్కడికి వస్తారని ఊహించాను మహారాజా. పుష్పం కోసం వెళ్ళకండి, చాలా ప్రమాదం అంటూ శివమల్లుడు మెరుపు వేగంతో పరిగెత్తి సర్పగంధి పుష్పాన్ని అంటుకున్నాడో లేదో రక్తబీజ సర్పాలు వాడి చేతి మీద కాటు వేశాయి. శివమల్లుడు తూలుకుంటూ వచ్చి పుష్పాన్ని విజయసేనుడి చేతిలో పెట్టి, మహారాజా, తమరు యువరాణి వారికి చూపు తెప్పించి వివాహమాడి సుఖంగా జీవించండి అంటూ విషప్రభావం వల్ల స్పృహ కోల్పోయాడు. కొద్దిసేపటికి వాడికి స్పృహ వచ్చింది కానీ అంధుడైపోయాడు. రాజు విజయసేనుడు శివమల్లుణ్ణి కౌగలించుకుని, శివమల్ల, నీ త్యాగం నిరుపమానం. నిన్ను అపార్థం చేసుకున్నందుకు మన్నించు. నా ఆస్థానంలో ఒక్క ఆయుర్వేదమే కాక ఇతరత్రా వైద్యశాస్త్రాలు చదివిన నిపుణులెందరో ఉన్నారు. రక్తబీజ సర్పాల కాటుకు ఈ ఒక్క సర్పగంధి పుష్పమే చికిత్స అనుకోకు అంటూ శివమల్లుణ్ణి గుర్రం మీద ఎక్కించుకొని రాజధానికేసి బయలుదేరాడు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, శివమల్లుడి ప్రవర్తన అసహజంగా అయోమయంగా ఉన్నదనటంలో సందేహానికి తావులేదు కదా. అతడు కొలువులో చేరిందే ఏనాటికైనా అమృతవల్లిని పెళ్లాడాలనే కోరికతోనే. అటువంటప్పుడు సర్పగంధి పుష్పాన్ని సాధించి యువరాణిని పెళ్లాడవలసింది పోయి తాను అంధుడై సాధించిన పుష్పాన్ని విజయసేనుడి చేతిలో పెట్టడం మూర్ఖత్వం కాదా? విజయసేనుడు వచ్చిన దాకా శివమల్లుడు పుష్పాన్ని పాముల మధ్య నుంచి తీసుకురావటానికి ఎందుకు ప్రయత్నించలేదో అర్థం కాదు. విజయసేనుణ్ణి పుష్పం కోసం వెళ్ళవద్దని వారించటం శివమల్లుడి సంకుచిత మనస్తత్వానికి నిదర్శనంలాగా కనిపిస్తున్నది. అటువంటి వాణ్ణి విజయసేనుడు త్యాగధనుడిగా శ్లాఘించడం విడ్డూరం కాదా? ఇక విజయసేనుడి సంగతికొస్తే అతడు తొలుత యువరాణిని బలవంతంగానైనా వివాహమాడదలిచిన ఆమె లేఖ చదివాక ఆ ప్రయత్నం మానటం వింతగా లేదా? దీన్ని బట్టి విజయసేనుడికి యువరాణిపై ప్రేమ నశించినట్టే కదా. మరి అదే నిజమైతే సర్పగంధి పుష్పం కోసం అతడు ప్రయత్నించడం దేనికి? శివమల్లుడిపై ఈర్ష్యతో అనుకోవచ్చా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శివమల్లుడు కొలువులో చేరింది యువరాణిని పరిణయమాడాలనే ఉద్దేశంతో అనుకోవటం అర్ధరహితం. అలాగే అమృతవల్లి కూడా శివమల్లుణ్ణి ప్రేమించలేదు. కేవలము అతడి విలువిద్యా నైపుణ్యాన్ని మాత్రమే అభిమానించింది. ఆమె ఆత్మాభిమానం గల యువతి. అధికార దర్పం చూపి తనను వివాహమాడాలనుకున్న విజయసేనుడి లేఖకు ధీటుగా జవాబిచ్చి అతడి కళ్ళు తెరిపించింది. అతడికి అమృతవల్లిపై గల ప్రేమ చెక్కు చెదరలేదనటానికి సాక్ష్యం సర్పగంధి పుష్పం కోసం బయలుదేరటమే. శివమల్లుడు సర్పగంధి పుష్పాన్ని బాణంతో కొట్టిన తర్వాత సర్పాల మధ్య పడి ఉన్న పుష్పాన్ని పాము కాటు తినకుండా తీసుకురావటం అసాధ్యమని గ్రహించాడు. తాను పాము కాటుకు గురై అంధుడైపోతే ఈ పుష్పాన్ని యువరాణికి చేర్చేదెవరు? ఈ గ్రహింపు ఉండటం వలనే విజయసేనుడు కంటబడిందాకా పుష్పాన్ని తెచ్చే ప్రయత్నం చేయలేదు. విజయసేనుడు విషసర్పాల దాడికి గురి కాకూడదనే అతన్ని పుష్పం కోసం వెళ్ళవద్దని వారించాడు. విధి నిర్వహణలో శివమల్లుడి వజ్ర సంకల్పాన్ని, త్యాగనిరతిని అర్థం చేసుకున్న విజయసేనుడు ముందు అతణ్ణి అపార్థం చేసుకున్నందుకు పశ్చాత్తాపపడి శివమల్లుణ్ణి శ్లాఘించటం సముచితమే అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.